శ్రీరామ సేవా సమితి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా అయోధ్య శ్రీరాముని శోభయాత్ర ఈ నెల 22 సోమవారం రోజున భవ్యమైన దివ్యమైన అయోధ్యలో శ్రీరామ మందిరంలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న నేపథ్యాన్ని పురస్కరించుకుని Jagityal జిల్లా కేంద్రంలోని శ్రీ రామ సేవా సమితి ఆధ్వర్యంలో శనివారం శ్రీ భక్త మార్కండేయ ఆలయంలో శ్రీ సీతారామచంద్రస్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రత్యేకంగా పుష్పాలతో అలంకరించిన సీతారామచంద్రస్వామి ఉత్సవమూర్తులను ఆసీనులు చేసి శోభాయాత్రలో విశేష సంఖ్యలో మహిళలు, శ్రీరామ దీక్ష పనులు, భక్తులు పాల్గొని శ్రీరాముడి సంకీర్తన, రామనామ స్మరణతో పట్టణ వీధుల గుండా కోలాటాలు ఆడుతూ వివిధ దేవీ దేవతల వేషధారణలతో శోభాయాత్రను కొనసాగించారు. పట్టణంలోని స్థానిక తహసీల్ చౌరస్తా, టవర్ సర్కిల్, కొత్త బస్టాండ్, నటరాజ్ థియేటర్ నుండి యాత్ర ధరూర్ క్యాంప్ కోదండరామాలయం వరకు చేరుకుంది. అదేవిధంగా ఆదివారం రోజున గోపూజ కార్యక్రమం ఉంటుంది. అదే రోజు గణపతి పూజ, పుణ్యాహవచనం, సీతారామ పట్టాభిషేకం జరగనుంది. ఈ శోభాయాత్రలో శ్రీరామ సేవ సమితి సభ్యులు, ధార్మిక క్షేత్రాల నుంచి వచ్చిన సభ్యులు యాథ రామకృష్ణ, విశ్వ హిందూ సభ్యులు జిట్టువేని అరుణ్, గాజోజీ సంతోష్, సామాజిక సమరసతా వేదిక జిల్లా అధ్యక్షులు గంగాధర్, ఉపాధ్యక్షులు భూమారెడ్డి, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పవన సుత హనుమాన్ की జై, పవన సుత హనుమాన్ की జై, శ్రీరామ్ की జై, సీతా ప్రభు की జై, శ్రీరామ్, జై శ్రీరామ్.
DJ Rakesh Arya.
ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, కోరికలు తీర్చేవాడయ్యా కోదండ రామయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా.
తేదీ 22వ తారీఖు అయోధ్యలో శ్రీరామ విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా ఆ రోజు ప్రాణప్రతిష్ఠ జరిగే సమయానికి ఇంతకుముందు అయ్యగారు చెప్పినట్టుగా ఇక్కడ కళ్యాణ మహోత్సవం పట్టాభిషేకము జరపడమే కాకుండా విద్యార్థులందరూ కూడా, ఎందుకంటే రాముడు అంటేనే అన్ని సుగుణాల రాముడు, సుగుణాభిరాముడు అని చెప్పేసి అంటాం, పురుషోత్తముడు అంటాం. మరి అటువంటి రాముడిని ఆదర్శంగా తీసుకొని ఎదగాలనేటువంటి ఒక సత్సంకల్పంతో విద్యార్థులందరూ కూడా రామనామ సంకీర్తన చేసుకుంటూ ఈరోజు భక్త మార్కండేయ టెంపుల్ నుండి కోదండ రామాలయం వరకు ఒక శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. విద్యార్థులు కూడా విశేషంగా భక్తి పరవశంతో ముందుకు వెళ్ళారు. మరి ఆ రోజు 22వ తారీఖు రోజు కళ్యాణ మహోత్సవం మరియు పట్టాభిషేకమే కాకుండా రాత్రిపూట ప్రకృతిలో ఒక శుభ సంకేతంగా విద్యార్థులు మరియు Jagityal ప్రజలందరి హర్షాతిరేకాలతోటి ఆకాశ దీపోత్సవాన్ని కూడా నిర్వహిస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాలను అన్నింటినీ కూడా ఇంతకు ముందు చెప్పినట్లుగా Jagityal ప్రజలందరూ కూడా అందరికీ మనందరికీ తెలుసు, భవ్య బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా అయోధ్య నుంచి ముందుగానే విజయోత్సవ అక్షతలు రావడం జరిగింది ప్రతి గడపకు. ఆ యొక్క అక్షతలని అందరూ కూడా ఆ రోజు వాళ్ళ యొక్క సంతానం కావచ్చు, వారి మీద కావచ్చు, శిరస్సును ధరిస్తూ మరియు వాళ్ళ ఇంట్లో జరిగేటువంటి శుభకార్యాలన్నింటినీ వాటిని ఉపయోగించుకుంటూ భద్రంగా వాటిని వృద్ధి చేసుకుంటూ ఆ రోజు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి అందరూ కూడా లైవ్ ఇస్తున్నారు. కాబట్టి అందరూ కూడా వీక్షించి, మనం ఎందుకంటే డైరెక్ట్గా చూడలేకపోయినప్పటికీ కూడా మనకు మాధ్యమాల ద్వారా, టీవీల ద్వారా, అన్ని ఛానల్స్లో కూడా లైవ్ టెలికాస్ట్ ఉంది కాబట్టి భక్తులందరూ కూడా చూసి తరించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ యొక్క బాలరాముడి ప్రతిష్టాపన కార్యక్రమానికి వచ్చేసినటువంటి మా విద్యార్థులందరికీ మరియు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా యొక్క పుర ప్రజలకు, శ్రీరామ సేవా సమితి వారికి మరియు అదేవిధంగా ఇంతటి కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి జగిత్యాలలోని ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అర్చకులు విశ్వయ్య గారు మరియు వారి యొక్క ఆధ్యాత్మిక గురువైనటువంటి నంబి వేణుగోపాలాచార్య గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు కూడా, ఈ కళ్యాణం కావచ్చు, పట్టాభిషేక మహోత్సవం కావచ్చు జరుగుతున్నది. వారికి వీళ్ళందరికీ కూడా భగవద్భక్తులందరికీ కూడా మళ్ళీ ఒకసారి
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఒక పరమాత్మ సాక్షాత్తు మానవ రూపాన్ని పొంది ఒక సత్పురుషుడు ఎట్లా ఉండాలి, మానవుని యొక్క మనుగడ ఎట్లా ఉండాలి అని చెప్పడాని కోసమే తానే ఒక మానవ అవతారాన్ని ఎత్తి మన మనుషుల యొక్క నడవడికను నేర్పినటువంటి ఒక ఆది పురుషుడు, పరమ పురుషుడు, జగదానంద కారకుడైనటువంటి ఒక శ్రీమన్నారాయణమూర్తి అవతారంలో ఉండే శ్రీరామచంద్రుని యొక్క సప్త మోక్షపురులలో ప్రప్రథమైంది అయోధ్యాపురం. ఆ అయోధ్యాపురంలో తానంతట తానై వెలసి ప్రజలందరినీ చిరకాలము పరిపాలించినటువంటి యొక్క రామచంద్రమూర్తి యొక్క ఆలయ నిర్మాణం పూర్తి చేసుకొని ఎల్లుండి రోజున 22వ తారీఖు రోజున కర్కాటక లగ్నంలో ప్రాణప్రతిష్ఠ మహోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి ఒక శుభ సందర్భంలో అశేష జనావళి ప్రపంచమంతా కూడా, ప్రపంచ దేశాల్లో కూడా రామ అనేటువంటి ఒక నామము ఈనాడు సంకీర్తింపబడుతుంది. ఆ నామ సంకీర్తనతో పాటు మన తెలంగాణ రాష్ట్రంలోని Jagityal జిల్లాలో శ్రీరామ సేవా సమితి ఆధ్వర్యంలో అద్భుతమైన ఆనందదాయకమైనటువంటి ఒక రామ కళ్యాణ పట్టాభిషేక మహోత్సవాన్ని పురస్కరించుకొని నేటి రోజున కేవలం ఎవరో భగవన్నామ స్మరణ చేయడానికి 50 ఏళ్ళు 60 ఏళ్ళు వచ్చిన వాళ్ళు కాకుండా చదువుకునే పిల్లలు, యువతులు, యువకులు అందరూ కూడా మా రాముణ్ణి మేము నిలుపుకుంటున్నామనేటువంటి ఒక మనోభావన చేత వాళ్ళ యొక్క ఆనంద ఉత్సాహాన్ని పెద్దలంతా పూజా కార్యక్రమాల్లో నిర్వహిస్తూ ఉంటే పిల్లలము రామనామ సంకీర్తన చేత, నృత్యాల చేత, భజనల చేత స్వామి యొక్క మూర్తులను స్థానిక భక్త మార్కండేయ దేవాలయం నుంచి ధరూర్ క్యాంపు కోదండ రామాలయం వరకు ఆనందదాయకంగా కోలాటాల చేత శోభాయాత్రగా నిర్వహించి ఎల్లుండిటి రోజున కళ్యాణము మరియు పట్టాభిషేకం ఆ రోజున ప్రాణప్రతిష్ఠ ఏ సమయానికైతే జరుగుతుందో అదే సమయానికి ఇక్కడ కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. కనుక చూసినటువంటి ప్రతి జనావళి గతంలో చెప్పినట్టుగా ఇంట్లో ఒక 5 దీపాలు, రామనామ సంకీర్తన దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉంటే మన వంతు మనం ఒక సమిధులమవుదామని చెప్తూ అందరూ కూడా నామనామ సంకీర్తన చేస్తూ రాముని యొక్క నామంలో ఓలాల ఆడుతూ రాముని కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాను.
Jagtial పట్టణంలో ఈరోజు మార్కండేయ గుడి నుండి కోదండ రామాలయం వరకు శ్రీరాముని పట్టాభిషేకం సందర్భంగా శోభాయాత్ర జరుగుతూ ఉంది. శ్రీరామ సేవా సమితి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి శోభాయాత్రకు అనేక మంది రామభక్తులు మరి పాల్గొనడం జరిగింది. అయోధ్యలో రామ జన్మభూమిలో మరి శ్రీరాముని మందిరం అనేది తరతరాలుగా అనేక మందికి ఉన్నటువంటి ఒక కళ. అనేక తరాలు దాదాపు 500 సంవత్సరాల నుండి మన తాతలు ముత్తాతలకు ఎవరికి కూడా లభించిన అదృష్టం మనకు లభించింది. మరి నిన్ననే బాలరాముడి విగ్రహం అయోధ్య నగరానికి చేరింది. ఎల్లుండి జరిగేటువంటి 22 నాడు జరిగేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో మరి ఇందాక పెద్దలు చెప్పినట్లు మరి ప్రతి ఇంట్లో కూడా 5 దీపాలు వెలిగించాలి. 500 సంవత్సరాలు మనం అనేక మంది ప్రాణ త్యాగాలు చేసి అనేక మంది పోరాటం చేసిన ఆ అమరులకు గుర్తు చేసుకుంటూ 500 సంవత్సరాలకు గాను 5 మరి దీపాలను వెలిగించాలని భక్తులందరినీ కోరుకుంటూ మరి మనకు రాముడు అంటే ఒక దారి, మన హిందూ ధర్మం అంటేనే ఒక జీవన విధానం. అటువంటి జీవన విధానం నేర్పినటువంటి మరి శ్రీరాముడు అయోధ్యలో వారి మందిర నిర్మాణం జరుగుతున్న సందర్భంగా అందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తారు.
Rama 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 Jaya Rama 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 Rama. Pashupati Ranjana Rama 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 Rama.
DJ Kiran Buddha. DJ Rishi, DJ Rishi.